Hi friends, welcome back to our channel Manju tailoring vlogs. ఈరోజు వీడియో బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే దీని కటింగ్ అయితే ముందు వీడియోస్లో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి.
ఆపండి.
ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, ఎందుకు
ఆయమ్మ వాయిస్ ఓవర్ ఇస్తుంది అన్ని.
ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఒకసారి చెక్ చేయండి. లాంగ్ వీడియోస్లో ఉంది. లాంగ్ వీడియోస్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టిన్నాను, చూసి మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టిచ్చింగ్ వీడియోలు అయితే తీసి మీకు మంచి మంచి వీడియోలు అయితే పంపిస్తాను. షేప్ బెల్ట్ కుట్టడం అయితే చూడండి, వీడియో అయితే బాగా అబ్జర్వ్ అయితే చేసుకోండి. మీకు మంచి మంచి షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ ఐడియాస్ అయితే వస్తాయి. ఇవి నేనైతే ఈజీ వే, చాలా సింపుల్గా మీకు స్టిచ్చింగ్ అయితే చేయడం వీడియో అయితే తీశాను, చూడండి. కొత్తగా చూసే వాళ్ళకైనా కూడా బాగా అర్థమవుతుంది. కొత్తగా మిషన్ తీసుకునే వాళ్ళకు ఇంకా యూజ్ఫుల్. అందుకోసమని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా షాప్లో అయితే అది ఇప్పటికి కుట్టి 3 రోజులు అవుతుంది. ఈరోజు అయితే అప్లోడ్ పెడతాను. ఇంకా వచ్చి ఇంకా ప్లెయిన్ బ్లౌజులు అయితే 4 కుట్టినా కానీ అవి అయితే వీడియో అయితే తీయలేదు. టైము నాకు వీడియోలు తీస్తా అంటే టైం ఎక్కువైపోతుంది అనేసి అర్జెంటు కుట్టాలని వాళ్ళకి అవైతే వీడియో కటింగ్ తీయలేదు, స్టిచ్చింగ్ తీయలేదు. ఈసారి ఎప్పుడన్నా ఛాలెంజ్ వీడియోస్ అయితే చేస్తాను. చూడండి, షేప్ బెల్ట్ అయిపోయాలకు మళ్ళా ఫ్రంట్ పార్ట్ అయితే కుడతాను. Front part lining original cloth wrong side పెట్టుకొని రాంగ్ సైడ్ మీద లైనింగ్ అయితే వేసుకోవాలా. అట్లా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరైతే స్టిచ్చింగ్ అయితే చేయాల్సి ఉంటుంది కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా. చూడండి, నేనైతే ముందుగానే ఇది లైనింగు అండ్ ఒరిజినల్ రెండు అయితే కటింగ్ అయితే చేసేసుకుంటాను. కటింగ్ ఒరిజినల్ పీస్ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను. క్లాత్ ఉండడం బట్టి సైడ్స్లో అయితే ఇంకా ఎక్కువే తీసుకుంటాను వీడియోలో చూసినట్లుగా. క్లాత్ను బట్టి మనం తీసుకోవచ్చు. ఎక్కువ ఉన్నప్పుడు కటింగ్ మళ్ళీ తర్వాత చేసుకుందాం అనేసి ఎక్కువనే కటింగ్ చేసేయచ్చు, ప్రాబ్లం ఉండదు. మనకి తక్కువ క్లాత్ ఉన్నప్పుడు అయితే కటింగ్ అయితే చూసుకొని హాఫ్ ఇంచ్ మాత్రమే చుట్టూ పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోండి కొత్త వాళ్ళు. ఇంకా లైనింగ్ జాయింట్ చేసేయడము. మిషన్ మీద లైనింగ్ జాయింట్ చేసేస్తే అయితే మనకైతే ఏం ప్రాబ్లం అయితే ఉండదు. గమ్ముతో జాయింట్ చేస్తే చాలా ఇబ్బంది అయితే వస్తుంది. ఎందుకంటే కొత్త వాళ్ళకు, పాతగా అయితే పాత వాళ్ళు అయితే వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళైతే అడ్జస్ట్మెంట్లు చేసుకోగలుగుతారు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే అంత ఇది ఉండదు. కాబట్టి నేనేం చెప్తానంటే కొత్త వాళ్ళు ఖచ్చితంగా మిషన్ మీదనే కుట్టడం నేర్చుకోండి. దానివల్ల ఉపయోగం ఏంటంటే కుట్టడం కూడా మనకు బాగా అలవాటు అయితే అవుతుంది. లేకపోతే అలవాటు పడడం కొంచెం కష్టమవుతుంది. గమ్తో జాయింట్ చేసి స్టిచ్చింగ్ చేయడం అంటే కొత్త వాళ్ళకి అంత సాధ్యమైతే కాదు. కాబట్టి మీరు ఫస్ట్ మిషన్ మీదనే జాకెట్ లైనింగ్ అటాచ్ చేయడం నేర్చుకోండి. తర్వాత కావాలంటే గమ్ముతో జాయింట్ చేయడము నేర్చుకోండి. నేనైతే కాదనడం లేదు, కానీ మీకోసమని చెప్తాండా. నా యూజ్ఫుల్ టిప్ అయితే ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. అక్కడ నేను వాటర్ అయితే తీసుకుంటాను చూడండి. మీరు కొత్త టైలర్లు ఎవరైనా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి గంటకు అయితే ఒక నీళ్ళు బాగా ఎక్కువ అయితే తీసుకోవాలా. వీలైనన్ని వాటర్ తాగండి. అసలే ఇది సమ్మర్ కదా, ఇంకా నీళ్ళు ఎక్కువ తాగాల్సి ఉంటుంది. మామూలు డేస్లో అయినా కూడా ఎక్కువ నీళ్ళే తాగాల టైలర్లు. ఎండాకాలం అంటే ఇంకా గంటకు ఒకసారి ఖచ్చితంగా లేచి కాసేపు రెస్ట్, అటు ఇటు తిరిగి కాళ్ళు నొప్పులు రాకుండా ఉండడానికి అటు ఇటు తిరిగి నీళ్ళు తాగండి. తర్వాత మళ్ళీ వచ్చి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మీరు చూసినారు కదా వీడియోలో, నేనైతే వాటర్ అయితే తీసుకొని తాగి మళ్ళీ వచ్చి మిషన్ అయితే కుడతాండా కదా. మీరు కూడా అట్లనే ట్రై చేయండి. అబ్బా మాకు పని అయిపోవాలా అనేసి నీళ్ళు తాగకుండా అట్లా చేయొద్దండి. నీళ్ళు తాగండి మంచిగా. ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్ కదా, అందుకోసం చెప్తాండా. ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఈమ్మకేం మేము నీళ్ళు తాక్కుంటే అనుకోవద్దండి, తాగండి, మీకోసమే నేను చెప్తాండేది. అలా ఫ్రంట్ పార్ట్స్ రెండు అయితే జాయింట్ అయితే చేసేయాలి. మనం పెద్ద కుట్టు పెట్టుకొని జాయింట్ అయితే చేసేయాల. ఎందుకంటే ఒకవేళ మనకు లైన్ ముడత వచ్చినట్లయితే కుట్టు ఇప్పదీసుకొని మళ్ళా స్టిచ్చింగ్ చేసుకునే వీలు ఉంటుంది. కాబట్టి మరీ చిన్న కుట్టు అయితే కాకుండా ఒక మీడియంగా రెండో నెంబర్లో కానీ మూడో నెంబర్లో కానీ పెట్టి కుట్టండి.
నాకైతే బాగా నాకు మామూలుగా అలవాటు కాబట్టి నేనైతే లైనింగ్ జాయింట్ మామూలు. నేనైతే నా మిషన్ మెరిట్ మిషన్, దానికి ఒకటో నెంబర్లోనే పెట్టుకుంటాను. స్టిచ్చింగ్ బాగా వస్తుంది, నార్మల్ స్పీడ్ కానీ అన్నీ నార్మల్గా ఉంటాయి. అది నాకు పెడల్ అయితే అది కంట్రోల్లో ఉండదు, అది ఎందుకో సౌండ్ ఎక్కువ సౌండ్ వస్తుంది నా మెరిట్ మిషన్. అది తీసుకున్నప్పుడే మిస్టేక్ చేసినాము మేము, అందుకోసమని అది అట్లా సౌండ్ చాలా సౌండ్ వస్తుంది. అందుకే నేనైతే మిషన్ మార్దాం అనుకుంటాండా. జాక్ F4 F5 వచ్చి ఉండాది మదనపల్లిలో అయితే. F5 వద్దు నాకు, F4 తీసుకుందాం అనుకుంటాండా. ఎందుకంటే చాలా వీడియోలు అయితే చూసిన యూట్యూబ్లో రివ్యూస్ అన్నీ చూస్తే F4ఏ బెస్ట్ అని చెప్తా అన్నారు. అందుకోసమని నేను కూడా జాక్ F4ఏ తీసుకుందాం అనుకుంటాను. F5 అయితే వైబ్రేషన్ వస్తుంది, F4 మామూలు నార్మల్ బాగుంటుంది అన్నారు. మీరు ఎవరన్నా మా వీడియోలు చూసిన వాళ్ళు జాక్ F4 వాడుతున్నట్లయితే నాకు కామెంట్ చేయండి, ఏది మంచి కంపెనీ మిషన్ ఏది బాగుంటుంది, F4 F5 అని. ఇంకా మదనపల్లిలో ఇంకో మాట చెప్పినారు, F4 కాదు F5 కాదు, ఇప్పుడు F5 కాదు F6 వస్తుంది రేపు నెల అని చెప్పినారు. అంటే మేము ఈ నెలలోనే ఏప్రిల్లో పోయినాము, మేలో రేపు నెల వస్తుందని చెప్తున్నారు వాళ్ళు షాప్ వాళ్ళు, F6 అంట. నేనైతే యూట్యూబ్లో కానీ ఎక్కడే కానీ ఇంకా వినలా F6 అనే మాట. వాళ్ళంటే ఆశ్చర్యం వేసి నాకు కొత్తగా అనిపించా, ఏంది F6 ఎప్పుడు వస్తుంది అంటే, నిజమా అంటే అవునమ్మా వస్తుంది F6 అంటే, కానీ F4 బాగుంటుంది F5 బాగుంటుంది అంటే వాళ్ళ దగ్గర ఇంకోటి ఏందో ఉందంటే జాకింగ్ అంట, ఆ మిషన్ తీసుకోమంటారు, అది ఇంకా తక్కువ ఉంటుంది బాగుంటుంది మిషన్ అంటే. వాళ్ళేందో వాళ్ళ షాప్ వాళ్ళ మిషన్ అమ్ముకునే చెప్తున్నారని నేనైతే అనుకుంటే. మా ఛానల్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.